మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏలూరులోని పేరయ్య కోనేరు వద్ద ఉన్న శ్రీ అన్నపూర్ణ ప్రతాప విశ్వేశ్వరస్వామి దేవస్థానంను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు మురళీ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు Padurthi Subbarao, Divakar, division incharge Mohan, B C నాయకులు త్రినాథ్, బాలాజీ గుప్తా, కొనగళ్ల మల్లేశ్వరరావు మరియు ఇతర ప్రముఖులు, భక్తులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం ఎంతో ఆనందదాయకమని, ఆలయ అభివృద్ధికి అవసరమైన సహకారం అందిస్తానని గంటా పద్మశ్రీ ప్రసాద్ తెలిపారు.
పొద్దు నుంచి ఖాళీ లేదు, ఇప్పుడే ఖాళీ అయింది. ఇప్పుడు దాకా జనం వస్తున్నారు, అందువల్ల.
యత్వయాః యుజా సహస్కృతేన సహసా సస్వత మన్యమిత్రాः మన్యరేవాస దేవో మన్యరోహోత వరుణో జాతవేదాః.
ఇదేమో శివలింగం, ఆ కొత్త శివాలయంలో శనీశ్వరుడు బాగుంటుంది.
సర్వ సర్వేభ్యో నమస్తే స్తోత్రరూపేభ్యః శ్రీ అన్నపూర్ణా సమేత ప్రతాప విశ్వేశ్వర స్వామి పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యః సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి భవతి శతమలంతం భవతి శతమైశ్వర్యం భవతి ఏవ పుత్రమభిరక్షతాదిమో.
అత్యంతలు అత్యంతలు తీసుకుంటే.
నైవైనం ప్రమయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరైవైనం దేవతా సంకీర్తయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాభ్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తమమహద్భవతి సర్వస్యాప్యే నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శతమితి శతం దీర్ఘమాయుః శతయేన భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నే.